హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Bharat T V C channel. ముందుగా ఈరోజు మనము chicken curry, Rayalaseema chicken curry ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలో, అది కూడా కేవలం ఇరవై నిమిషాల్లో ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? ముందుగా మనకి ఎంత అవసరమో అంత చికెన్ తీసుకొని రెండుసార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలి చికెన్ని. ఓకే, అది కూడా టూ టైమ్స్ మాత్రమే. చేసిన తర్వాత మనకి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో చికెన్కి అవి ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి కదా. తర్వాత పాత్ర పెట్టేసుకుని దాంట్లో రాయలసీమ చికెన్కి అంటే ముందుగా కొద్దిగా లైట్గా రెండు స్పూన్లు కానీ మనము ఆయిల్ వేసుకొని చికెన్ క్లీన్ చేసిన చికెన్ అందులో చూశారు కదా, బాయిల్ అవుతుంది. అంటే chicken two minutes minimum two minutes పెట్టేస్తే మనకు బాయిల్ అయ్యి దాంట్లో జ్యూస్ అనేది బయటకు వస్తుందన్నమాట. పెద్దవాళ్ళు అంటుంటారు కదా బోన్ సూప్ అట్లా అని, చికెన్ సూప్ కూడా తాగే వాళ్ళు ఉన్నారు చాలా ఇష్టంగా. కాబట్టి అలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. ముందుగా దానికి ఏమేమి యాడ్ చేయాలా బోన్ సూప్ కంటే, మనం బోన్ సూప్ కాదు, మనము చికెన్ కర్రీకి ఏది అవసరమో అది చెప్తున్నా. కాకపోతే సూప్ అనేది చాలామంది తాగుతారు కాబట్టి ఓకేనా. ఇప్పుడు మనము ముందుగా కారం పొడి తీసుకొని కొద్దిగా వేసుకోవాలి. అలాగే పసుపు పొడి కొద్దిగా వేసుకోవాలి. తర్వాత సాల్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అయిన తర్వాత మనము ఒక గెరిట తీసుకొని త్రీ టైమ్స్ ఎక్కువ ఒత్తిడి లేకోకుండా, ఆ ఒత్తిడితో మనము అలా తిప్పినప్పుడు ఏమవుతుందంటే ముక్కలు అనేటివి విరిగిపోతాయి. అలాగ విరుక్కోకుండా ఒత్తిడి లేకుండా లైట్గా అలా కలపాలి. కలిపిన తర్వాత ఒక ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఒక మూత ఉంచేసి మినిమం ఫైవ్ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. కారం, పసుపు, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, తర్వాత సాల్ట్, ముఖ్యంగా సాల్ట్ ఉండాలి కదా. అలాగే కోకోనట్ పౌడర్. బాయిల్డ్ అయిన చికెన్ రెడీ అయింది కదా. ఓకే, ఇప్పుడు మనము బాయిల్డ్ అయిన చికెన్ లేకి మరి నెక్స్ట్ మసాలాలు ఏమేమి యాడ్ చేసుకోవాలనేది ఇంకొకసారి మీకు చెప్తాను, ఓకేనా? ముందుగా పసుపు, పసుపు వేసుకోవాలి టూ స్పూన్స్. మనకి దాని ద్వారా ఎక్కువ నీచు వాసన అనేది ఉండదు, ఓకేనా? అలాగే ధనియాల పౌడరు టూ స్పూన్స్ వేయాలి కంపల్సరీగా, ఎందుకంటే మనకు ధనియాలు అనేది చాలా ముఖ్యం టేస్టీ కోసం. అలాగే దీంట్లోకి తర్వాత మనము మూడు స్పూన్లు చికెన్ మసాలా యాడ్ చేయాలి. అలా అలా చల్లినట్లు ఉండాలి, చికెన్ మీద చల్లినట్లు ఉండాలి, ఒకటే చోట వేయకూడదు. తర్వాత నెక్స్ట్ మనం గరం మసాలా రెండు స్పూన్లు వేయాలి. గరం మసాలా రెండు స్పూన్లు తీసుకొని అట్లా మళ్ళీ చల్లినట్ల చికెన్ మీద అట్లా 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 చల్లినట్లు ఉండాలి. ఇవన్నీ చల్లిన తర్వాత మనము ప్రతి అక్కడే వేస్తే ఏమవుతుందంటే గట్టిగా కాకుండా తర్వాత కారం తీసుకొని అది కూడా రెండు స్పూన్లు తీసుకొని కరెక్ట్గా అక్కడక్కడక్కడ చల్లాలి. ఇది ఎందుకు చల్లుతున్నామంటే మనకి అంత టోటల్గా మిక్స్ అవుతుంది అనమాట. చికెన్ చికెన్ మిక్స్ అవుతుంది కాబట్టి బాగా నీట్గా మసాలా గుజ్జు రావడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఓకేనా? అలాగే మనకు రెండు స్పూన్లు సాల్ట్ తీసుకొని ఒకటి చోట వేయకుండా అలా అలా అలాగా చికెన్ మీద వేయాలి. రెండు స్పూన్లు మాత్రమే వేసుకోవాలి. మళ్ళీ తక్కువ ఎక్కువ అనేది మరి మనం చూసుకోవచ్చు, ఎందుకంటే కరెక్ట్గా ఉండాలి ఫస్ట్. అయిన తర్వాత మిక్స్ కంపల్సరీ చేయాలి, అది కూడా ఒత్తిడి లేకోకుండా నిదానంగా బాగా అట్లా ఎక్కువ ఒత్తిడి లేకుండా మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసేటప్పుడు కూడా మనము ఒక ఫ్లేవర్ అంటూ వస్తుంది కంపల్సరీగా. ఆ ఫ్లేవరు చూడండి, ఒక అప్పుడే మనకి టేస్టీగా ఉన్నట్లు అనిపిస్తుంది. పది నిమిషాలు మనం పక్కన పెట్టేసిన తర్వాత ఆనియన్స్ తీసుకొని ఒక మూడు ఆనియన్స్ కట్ చేసుకొని మనము ఆయిల్లోకి వేసి గెరటితో అప్పుడప్పుడు కాకుండా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే మంట ఎక్కువ ఉన్నప్పుడు ఆనియన్స్ తొందరగా మాడిపోతాయి కాబట్టి మీడియంగా మంట పెట్టుకొని మనము తిప్పుతూ ఉండాలి ఆనియన్స్ని. తర్వాత ఒక ఫ్లేవర్ వస్తుంది అప్పుడే ఆనియన్స్ వేగినాక. టమేటా ఒక మూడు కట్ చేసుకొని అవి కూడా మిక్స్ చేసి మనము ఫ్లేవర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి.
అది కూడా ఒక ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు మనము వెయిట్ చేసే వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మనం ముఖ్యంగా టమాటా ఎందుకంటే మనకు గుజ్జు రావడానికి అలాగే చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి టమాటా ఎక్కువ వేసుకోకుండా ఒక మూడు లేక నాలుగు వేసుకోవచ్చు. కాబట్టి నేనైతే మూడు వాడాను. మళ్ళీ టమోటా వేసిన తర్వాత పచ్చిమిర్చి నాలుగు లేక నేనైతే నాలుగు వాడాను. నాలుగు వేసుకొని అవి మళ్ళీ ఆయిల్ టమోటా అండ్ ఆనియన్లో మిక్స్ అవుతూ అట్లా తిప్పుతూ ఉండాలి. గెరటతో తిప్పుతూ ఉంటే మనకు ఒక ఫ్లేవర్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ మనము కరివేపాకు, ముఖ్యంగా కరివేపాకుని తీసేస్తాం. కరివేపాకు ఉంటేనే టేస్ట్గా ఉండేది కాబట్టి కరివేపాకు ఖచ్చితంగా ఉండాలి. వేసిన తర్వాత తగినంత మనము మిక్స్ కంపల్సరీ చేస్తా ఒక తర్వాత మనం ఇప్పుడు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు మనము కంపల్సరీగా మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మనము ఒక గెరటతో తిప్పుతూ ఉండాలి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వెంటనే మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుంది. అసలు అప్పుడే కడుపు నిండుతుంది. ఆ స్మెల్ ఎట్లుంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి తగిలిన తర్వాత ఇంకా ఆ అన్నమే అన్నంలో కలుపుకొని తినేద్దామని అంటుంది. కాబట్టి వాటర్ మనము ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిన తర్వాత వేసుకోవాలి వాటర్. అప్పుడు ఒక ఫ్లేవర్ అనే ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది. చిక్కగా బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగా కొద్దిసేపు పెట్టాలి. పెట్టిన తర్వాత చూశారు కదా, త్రీ మినిట్స్ తర్వాత మనకు మంచి ఫ్లేవర్ తోటి మసాలా రెడీగా ఉంది. ఇప్పుడు ఏది ఎర్రగడ్డ, తర్వాత ఆనియన్స్ మనము అన్నీ మిక్స్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి, టమాటా, పచ్చిమిర్చి అలాగ ఫ్లేవర్ వస్తుంది. అది కూడా మంచి స్మెల్ తోటి మంచి ఫ్లేవర్ రెడీ ఉంటుంది. మసాలాలని కలిపిన చికెన్ పది నిమిషాలు ఉంచాం కదా, అది తీసుకొని నిదానంగా యాడ్ చేస్తూ మొత్తం అంతా యాడ్ చేస్తూ గెరటితో నిదానంగా తిప్పాలి. ఎందుకంటే ఒత్తిడి ఎక్కువ లేకోకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్లా నిదానంగా తిప్పితే మనకు ముక్కలు కట్ కాకోకుండా మంచి ఫ్లేవర్ మంచిగా టేస్టీగా ఉంటుంది. అలాగా మిక్స్ చేస్తూ చేస్తూ ఒక మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మనము చూశారు కదా, ఫ్లేవరు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, నాకైతే నోరు ఊరిపోతుంది. కాబట్టి మనము ఇంకొక ఫైవ్ are ten మినిట్స్లో చికెన్ రెడీ అయిపోతుంది. ఇప్పుడే రెడీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకేనా? అలాగా మనకి ఖచ్చితంగా ఒక ఫ్లేవర్ వచ్చిన తర్వాత అట్లా రెండు మూడు సార్లు కల్ మొత్తం గంటతో తిప్పుకొని, ఒకవేళ మనకి అవసరం ఉంటే వాటర్ ఇంకా యాడ్ చేసుకొని ఉన్న మసాలాలతోటే వాటర్ ఒక్కటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు జొన్న రొట్టె రాగి ముద్ద అలాగుంటే గిన గుజ్జుతోటి సరిపోతుంది. లేదు వైట్ రైస్ కలర్ రైస్ అలాగుంటే గిన మనకి కంపల్సరీ వాటర్ మిక్స్ చేసుకుంటే కొద్దిగా పులుసు వస్తుంది కాబట్టి మంచిగా టేస్టీగా తినచ్చు. ఓకేనా? తర్వాత మూత మూసి పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కంపల్సరీ వెయిట్ చేయాలి. తర్వాత రెడీ, చికెన్ రెడీ అయిపోయింది. తిందామా? ఇంకా ఓపెన్ చేసి చూద్దామా? కాలుతుంది. అదిగో చికెన్ రాయలసీమ చికెన్ కర్రీ. ఇదంతా నూనె కాదండి, పైన చూసేది గుజ్జుతోటి చుట్టూ రసం అలాగ ఉంటుంది అనమాట. మనకు నూనె అనుకుంటాం, నూనె కాదు, అది వాటర్తో మిక్స్ అయి ఉంటుంది కదా మసాలా అదంతా. కాబట్టి వైట్ రైస్ లేకైతే నేను ఇప్పుడు చికెన్ కర్రీ రెండు గంటలు వేసుకొని టేస్ట్ చేద్దాం. ఫస్ట్
కలిపే చూపి. ఫ్రెండ్స్, మనము కర్రీ తయారైంది, టేస్ట్ ఎట్లుందో చూద్దాం ఒక ముద్ద. ఫస్ట్ క్లాస్, సూపర్, బా భలే ఉంది.